భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. రాధా మనోహర్ అనే ఆ వ్యక్తి మీ అందరికీ తెలుసు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ, దూషిస్తూ, అవమానిస్తూ, ద్వేషిస్తూ, తనలో ఉన్న అక్కసనంతటినీ కూడా సమాజం మధ్య క్రైస్తవ సమాజాన్ని వ్యతిరేకిస్తూ హైందవ సమాజం మధ్య మరి వాటిని రుద్దుతూ ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు. అందులో ఒక ప్రముఖుడిగా ఈయన చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న ఈ మధ్య తిరుపతిలో ఈయన మీద బైండ్ ఓవర్ కేసు రాయించారు. క్రైస్తవుల జోలికి వెళ్ళకూడదని అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ సేవకులందరూ కలిసి ఇలాంటి భయంకర ధోరణిలో నువ్వు ఉండడం, ఎదుటి వారిని భయంకరంగా దూషించడం, లేదంటే క్రైస్తవ్యాన్ని దూషించడం, డైరెక్ట్గా యేసుక్రీస్తునే, ఆయన యొక్క సిలువని, ఆయన మరణాన్ని దూషించడం, bible ని దూషించడం, క్రైస్తవ్యాన్ని ద్వేషించడం, ఇవన్నీ కూడా తగదు మీకు అని మరి అక్కడ బైండ్ ఓవర్ రాయించినప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఆగకుండా క్రైస్తవ్యం మీద విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ, అవమానకరమైన మాటలు యేసుక్రీస్తుని సిలువను గురించి మాట్లాడుతూ, యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ, క్రైస్తవ్యం గురించి మాట్లాడుతూ, bible గురించి మాట్లాడుతూ, ఇవన్నీ కూడా మరి చేస్తూ ఉండటం బాధాకరమైన విషయమే ఒక విధంగా. ఇలాంటి మత పిచ్చి, ఒక విధంగా మత పిచ్చి కుక్కని ఏం చేయాలంటారు? ఈ మత పిచ్చి కుక్కని ఏం చేయాలని అంటారు? ఒకసారి మీరు వీడియో చూసిన తర్వాత మీ కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో అందరికీ వీలైతే షేర్ చేయండి. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఎక్కడెక్కడో తిరుగుతుంటాడు సందులు గొంతులు. మరి బిచ్చగాడికైనా సరే మరొక టైం ఉంటుందేమో కానీ ఈ మత బిచ్చగాడు, మత పిచ్చివాడు, మత పిచ్చి కుక్కకి టైము సమయం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా అసందర్భ ప్రేలాపనలు ప్రేలుతూ మాట్లాడుతూ ఉంటాడు. అలా అసందర్భ ప్రేలాపన ప్రేలినటువంటి ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు కానీ వెళ్తూ వెళ్తూ ఆ ఊర్లో వెళ్తున్నప్పుడు ఒక సిలువ కనబడింది. అది సమాధి తోట అని అక్కడ రాయబడింది. ఇక నిలబడి ఇంకిష్టం వచ్చినట్టుగా క్రైస్త క్రీస్తుని, క్రీస్తు యొక్క మరణాన్ని, ఆ సిలువుని, వాడు వీడని యేసుక్రీస్తుని ఎన్ని మాట్లాడాడో ఒక్కసారి మీరు విన్న తర్వాత నేను మాట్లాడుతున్నాను, ఒకసారి వినండి.
నరసింహ నిలయం హిందువులు ఇల్లు. అఫ్కోర్స్ ఈ సచ్చినోడు హిందువే, ఈ పెట్టినోడు హిందువే, కాబట్టి నీతి లేదు కాబట్టి ఆడు క్రైస్తవుడు అయ్యాడు అంతే. పేరు చూడు, పేరు చూడరా, పీతల శ్రీనివాసరావు, పీతల శ్రీనివాసరావు. ఆడికి పేరు కూడా పెట్టలేడు వాడు god. వాడు చూడు మళ్ళీ, నా నామమును మీరు నన్ను ఏం అడిగినా నేను చేతును. మరో పేరు అడగచ్చుగా, ఓ పేరు అడగచ్చుగా, నీకు పేరు పెట్టలేడు, పరలోకం ఎత్తాడు. ఇక్కడ పాయసం పెట్టాడు, అక్కడ పరలోకం ఎత్తాడు. సరే వాడు ఇస్తాడో చస్తాడో మాకు అనవసరం. ఇక్కడ పెట్టచ్చా? ఇంటి ముందు నీకు కోర్టుకు వెళ్ళారా, స్టేషన్కి వెళ్ళారా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా? ఇంటి ముందు ఈ దరిద్రం ఉండకూడదు, ఇది మాకు అక్కర్లేదు. ఇది నీకు నచ్చితే నీ కొంపలో పెట్టుకో, మా కొంపల ముందు పెడితే కూల్చేస్తాం, అనుమానం ఏం లేదు. ఏంటి దరిద్రం? ఈ దరిద్రం ఏంటి? ఈ రెండు ఉండకూడదు. ఇంటి ముందు ఏంటి? పీకేయండి. వాడికి ఒక ఒక రోజు టైం ఇవ్వండి, లేకపోతే లేపేయండి.
పన్నెండో తారీఖు టైం ఇచ్చాం ప్రభు, పన్నెండు టైం ఇచ్చాం. ఈ నెల ఈరోజు మీరు చేస్తానన్నారు.
ఇవాళ ఎంత డేటు?
ఇవాళ పది, ఈరోజు పది.
ఈరోజు చేస్తానన్నాడు, ఇప్పుడు వరకు ఇంకా యాక్షన్ లేదు.
పన్నెండో తారీఖు తర్వాత ఇది కనబడకూడదు. నీ కంపెనీ కొంపలు పెట్టుకో. ఇది అక్కర్లేదు మాకు ఈ దరిద్రం. నీకు పేరు కూడా పెట్టలేని చవటవాడు. వాడు గాడు నీకైతే అవచ్చు, మాకైతే అక్కర్లే. వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, వాడు మ్యాడ్, వాడు చవట, మాకు అక్కర్లే. ఇదేంది? ఎక్కడైనా ఎక్కడైనా కొబ్బరి తోట ఉండాలి, పూల తోట ఉండాలి, కూరగాయల తోట ఉండాలి, సమాధుల తోట ఏంట్రా నా బట్ట? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తీసేయండి.
విన్నారు కదండి, ఏమన్నాడు? ఆ సిలువని గురించి మాట్లాడుతూ శవాన్ని పూజిస్తారు, వాడు god కాదు, వాడు అది కాదు ఇది కాదు అని యేసుక్రీస్తుని ఎన్ని మాట్లాడినాడో ఒకసారి మీరు విన్నారు కదా. ఒరే రాధా మనోహర్ దాసు, నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు అయితే రోడ్ల మీద తిరిగి నీ ప్రతాపం చూపించడం కాదు, నువ్వు మగోడు అయితే కూర్చొని ఏది రైటో, నువ్వు నమ్మిన ధర్మం రైటా, లేదా ఏ christianity ని అయితే నువ్వు అంటున్నావో ఆ క్రైస్తవ్యం రైటా, నీ నీ ధర్మంలో ఉన్న ధర్మం ఏంటి, అసలు నీ ధర్మంలో ఉన్న జ్ఞానం ఏంటి, అసలు నీ ధర్మంలో ఉన్న రాతలేటి, నీ ధర్మంలో ఉన్న కోతలేటి అన్నది నువ్వు చెప్పగలగాల. అవన్నీ చెప్పకుండా ఆయన ఏదో వాళ్ళ ఇంటి ముందు పెట్టుకుంటే నీకు ఇబ్బంది కలిగిందా, నీ ఇంట్లో పెట్టుకో బయట పెట్టుకోదని అనడానికి నువ్వు ఎవడు అసలు? ఆయన ప్లేస్లో ఆయన పెట్టుకున్నాడు, దీన్ని తీసేయాలట, లేకపోతే ఎరక్కొట్టేస్తాడట, సిలువని కూడా ఎరక్కొట్టేస్తాడట. ఇదేంటిది ఇది? ఎవరో వాళ్ళ ఇంటి ముందు సిలువ పెట్టుకున్నారు, సమాధి తోటని రాసుకున్నాడు. ఏమన్నా నీ బాబుగడదా ఆ సమాధి తోట, లేకపోతే నువ్వు ఇచ్చావా ఏమన్నా, నీ పూర్వీకులు ఏమైనా దానం చేశారా దాన్ని ఏమైనా? వారి సొంత డబ్బులతో కొనుక్కున్నది వారి చర్చి ప్రాంగణంలో, లేదంటే వారి యొక్క సమాధి ఏదైతే ఉంటుందో ఆ సమాధి దొడ్డి ప్రాంగణంలో ఆ సిలువ పెట్టుకున్నారు, దాన్ని రాసుకున్నారు. నీకేటి నొప్పి? అలా అనుకుంటే వీధి ముందుల వీధి వీధికొక మరి ఏమంటారంటే వీధికొక బొమ్మలు పెడతారు, వీధికొక చెట్టు చెట్టు ముందు చెట్లు చెట్టులను కూడా పూజలు చేయడానికి తయారు చేస్తారు. ఇష్టం వచ్చినట్టుగా భయంకర రూపాలు ఆకారాలు ఎక్కడ పడితే అక్కడే పెడుతూ ఉంటారు. మరి దానికి ఏమనాలి? దానికేమంటావు నువ్వు? సిలువ ఒకటి నీకు అడ్డుగా కనబడదా? రోడ్డు మీద వికృత రూపాలతో కనబడినటువంటి ప్రతిమలు నీకు కనపడలేదా? సిలువైంది బాగా అద్భుతంగానే మంచి ఆకారంతోనే ఉంది కదా, వికృతమైన ఆకారాలతో కనపడుతున్నటువంటి భయంకర మరి అవి కనపడలేదా నీకు? ఆ యొక్క రూపాలు నీకు కనపడలేదా? అవి నీకు ఏమి భయం లేదా? అవి నీకు అవి అవి చూస్తే ఏమైనా భక్తి వచ్చిందా? మరి ఇలాగే అడగాలి నిన్ను. అవి చూస్తే ఎదుటోడు భయపడ్డా? తీసేయని అడుగుతున్నావు కదా, నువ్వు ఎవడు అసలు తీయమని ఆ సిలువను ఎరగొట్టమని అంటాడేటి? వీడిని వీడిని ఏం చేయాలండి? సిలువను ఎరగొట్టని నువ్వు ఎవడో అసలు నీకు ఎవడొక్కి ఇచ్చాడు ఎరగొట్టమని వాళ్ళు చెప్తున్నావు కదా, ఎరగొట్టే దమ్ము ఎవడకుంది అక్కడ చెప్పండి, నాకు తెలియక అడుగుతాను. ఎందుకు ఎరగొడతారు మీరు? దేనికి ఎరగొట్టవలసిన అవసరతే వచ్చి యేసుక్రీస్తుని వాడు వీడు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా రాధా మనోహర్ దాస్. మరి నీ దేవుళ్ళ గురించి కూడా మాట్లాడమంటావా? మాట్లాడమంటే చెప్పు, మేమేమి డైరెక్ట్గా మాట్లాడక్కర్లేదు, నీ గ్రంథాల్లోనే ఎలా రాసి ఉందో ఇప్పటికీ కొంతవరకు చెప్తున్నాం, ఇంకా ఏమున్నాయో చెప్తాం, ముందు ముందుకు తీసుకొని వస్తాం. ఒక పేరు పెట్టలేకపోయాడు యేసు ప్రభు అని అంటున్నావు, అసలు నీకు బుర్ర లేదు నీకు అసలు. యేసు ప్రభు ఎందుకు పేరు పెడతాడా? పేరు పెడతారా వాళ్ళకి? వాళ్ళ అమ్మ నాన్న పెట్టారు.
అలా అన్న మా అమ్మ నాన్న పెట్టుకున్నారా పేరు? మరి నీకు వచ్చి రాధా మనోహర్ దాస్ అన్నావు కదా నీ పేరు, మరి నీ కృష్ణుడు వచ్చి పెట్టాడా నీ పేరుని? మీ అమ్మ నాన్న పెట్టారా? కృష్ణుడు వచ్చి పెట్టాడేమన్నా? మీ అమ్మ నాన్న కదా పెట్టారు పేరు. ఒక మంచి పేరు పెట్టలేకపోయాడు యేసుప్రభు అంటే యేసుప్రభు ఎందుకు పెడతాడయ్యా? వాళ్ళ అమ్మ నాన్న పెట్టుకున్నారు. వాడికి నచ్చిన పేరు వాడు పెట్టుకుంటాడు, వాడికి నచ్చిన మతంలోకి వాడు వెళ్తాడు. నువ్వెవడో అడగడానికి రాజ్యాంగమే అడగలేదు. వాడి వ్యక్తిగత జీవితంలో వాడికి నచ్చిన దేవుణ్ణి వాడు నమ్ముతాడు, వాడికి నచ్చిన పేరు పెట్టుకుంటాడు, వాడికి నచ్చిన తిండి తింటాడు, వాడికి నచ్చినట్టుగా వాడు జీవిస్తాడు. నువ్వెవడో అడగడానికి అసలు. ఎందుకు నీ పేరేటి రాధా మనోహర్ దాస్ ఏంటి అసలు? ఆడదని పేరెట్టి రేటి మీ అమ్మ నాన్న? మగోడి పేరు కాదు అది. రాధా మనోహర్ అంటే ఆడదాని పేరు అది. ఆడదాని పేరు పెట్టుకొని పూర్తిగా అసలు ఎంతకీ ఒంటి దాన్ని ఏమంటారంటే బుర్రలోని బుర్ర మీద బొచ్చు లేకుండా, బుర్రలో గుజ్జు లేకుండా నువ్వు బతుకుతున్నావు అంటే అచ్చోసిన ఆంబోతులకు నేను రోడ్డు మీద వదిలేశారు మీ అమ్మ బాబు. మరి నేనేమనాలి? నీకేంటి అలాంటి పేరు పెట్టారేట? ఆలోచించండి ప్రేమని వర్లరా. వీడికి ఏం పేరు పెట్టారంటే రాధా మనోహర్ దాస్ అట. అంటే ఇది ఆడదాని పేరు పెట్టారేంటి, మగోడు కాదు. అయితే నీకు ఆడదాని పేరు పెట్టారు మీ అమ్మ నాన్న, అదేంటి అలాంటి పేరు పెట్టారు? నీ పేరు మార్చుకో అసలు. నువ్వు మగోడు అయితే మగోడి పేరు ఉండాలి, ఆడదాని పేరు ఏంటి నీకు కదా? రాధా అనేది ఆడదు కదా, ఆడదాని పేరు పెట్టుకున్నావేటి? మగోడి పేరు పెట్టుకోవాలి కదా. మరి మగోడి పేరు ఎట్లేదు మీ అమ్మ నాన్న? నువ్వు అడగలేకపోయా అమ్మ నాన్న నాకేంటి ఎలాంటి పేరు పెట్టారు, ఆడదాని పేరు పెట్టారేంటి నాకు, మగోడి పేరు పెట్టాలి కదా, ఎందుకు నేను మగోడిని ఆడను నన్ను ప్రశ్నించలేకపోయా మీ అమ్మ బాబుని? ఈ కృష్ణుడు వచ్చి పెట్టాడా? లేకపోతే నీకు పేరు కృష్ణుడు పెడితే నీకు ఆడదాని పేరు పెట్టాడా? అంటే రాధా అని పేరు పెట్టాడా? ఏంటి ఏంటి అసలు చెప్పు మరి. ఎందుకలా కారం తిని కాకిలా గెంతుతున్నావు నువ్వు ప్రతి చోట? ఈ ఈ మధ్యకాలంలో కొన్ని నేను వదిలేశాను నీకు, ఎందుకంటే కొంచెం పోనీలే నీ మీద బైండ్ ఓవర్ అది రాశారు, ఈయన ఎందుకు మనం ఏం అనకూడదని వదిలేస్తుంటే రెచ్చిపోతున్నావు. మళ్ళీ నీ మొట్టుకాయలు నీకు ఇవ్వాలి, మరలా నేను వీడియో స్టార్ట్ చేయవలసిందే నీకు. వేషాలు వేస్తున్నావా ఏంటి? నా బట్ట అడుగుతున్నావు,
సమాధులు తోటేట్రా నా బట్ట. జై శ్రీరామ్.
బట్ట అటండి, ఏంటి నా బట్ట అని అడుగుతూ మళ్ళీ జై శ్రీరామ్ అంటే ఇదేంటి
సమాధులు తోటేట్రా నా బట్ట. జై శ్రీరామ్.
బట్ట శ్రీరామ? నా బట్ట అన్నాడు ఒక విధంగా బూ బూతు మాట. నా బట్ట మరలా జై శ్రీరామ్ అంటారు. అసలు ఎందుకు అంటున్నారో మీకే తెలియదు. బట్ట శ్రీరామ్ ఏట్రా, జై శ్రీరామ్ ఏట్రా సన్నాసి?
సమాధులు తోటేట్రా నా బట్ట. జై శ్రీరామ్.
జ్ఞానం ఉందా నీకు అసలు? బుద్ధి ఉందా? ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఇలా మత పిచ్చి పట్టి నీ సన్నాసికి ఖచ్చితంగా ఇక్కడి నుంచి వీడియోస్లో మనం బుద్ధి చెప్దాం. వీడేమంటున్నాడు వీడికి అర్థమయ్యేలాగా అర్థమయ్యేలాగా చెప్దాం. ఇప్పుడు చెప్పాం కదా వీడి పేరు ఏం పేరు అంటే ఆడదాని పేరు పెట్టుకున్నాడు వీడు. వాళ్ళ అమ్మ బాబు పెట్టారు, ఏదో కృష్ణుడే పెట్టాడా లేకపోతే ఆడదాని పేరు పెట్టాడేట్రా మీ కృష్ణుడు? ఒకవేళ నీకు పెట్టుంటే అది మీ అమ్మ బాబు ఆడదాని పేరు పెట్టారేట్రా? ఏటి అసలు నీ పేరు నువ్వు ముందు మార్చుకో. మగోడు అయితే మగోడి పేరు పెట్టుకో, ఆడదాని పేరు పెట్టుకున్నావేటి? కాబట్టి నీ పేరు మార్చుకో.
నీ తీరు మార్చుకో. నువ్వు మారకపోయి ఉంటే నీ పేరు తీరు మారకపోతే నీ మీద ఇలాగే ఇంకా ఇక్కడి నుంచి కంటిన్యూస్ కంటిన్యూస్గా మరి ట్రోలింగ్స్ వీడియోస్ చేయడానికి నేను సిద్ధపడ్డానని ఇందు మూలంగా తెలియజేస్తూ, ఈ సన్నాసి ఎక్కడ కనపడినా మీ ఊర్లో నాకు ఫోన్ చేయండి. మీ ఊర్లో ఎక్కడ కనపడినా పెద్ద మాటలు ఆడాడు అనుకోండి, ఎప్పుడు చర్చకు సిద్ధమవుతావో honey johnson అడిగాడని చెప్పండి. అలా పారిపోవడానికి ఏం పారిపోతారంటే నా స్థాయి కాదు, నా గుమ్మం కాదు, నా మెడ కాదు అంటాడు. నీ స్థాయి ఎటు ఊరి మీద తిరిగినోడు నువ్వు, మా స్థాయి ఎక్కువ నీకంటే. నీకు ఏ స్థాయి లేదు అసలు, కనీసం నీ నీ పేరులోనే మగతనం లేదు. మగోడి పేరు పెట్టుకోలేనోడు నీకు స్థాయి ఏంటి? ముందు పేరు మార్చుకొని మగోడి పేరు పెట్టుకొని అప్పుడు మగోడిగా మాట్లాడు, అర్థమవుతుందా? కనీసం నీ స్థాయి ఏంటో నీకు తెలియకుండానే దిగజారిపోయి మాట్లాడుతున్న నిన్ను మరి గట్టిగానే మోదడానికి మొత్తడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఇందు మూలంగా తెలియజేయచ్చు. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.